Hi viewers, నిన్న గ్రూప్ 3 ఎగ్జామ్ రాసి లావణ్య అనే ఒక అమ్మాయి, ఆఫ్ కోర్స్ యువతి, మహిళ, పెళ్ళైన ఆమె కాబట్టి బిడ్డలు కూడా ఉన్నారు కాబట్టి, వాళ్ళది ఖమ్మం రూరల్ జిల్లా ఎం వెంకటయ్యపాలెం, ఎంవి పాలెం అంటారు. ఇంటికి వెళ్ళింది. వాళ్ళ పాప ప్రహర్షిని, నేమని వెనకాల వీడియో అటాచ్ చేసాను చూడండి. పాప చాలా తెలియగలది, చదువులో బాగా టాపర్, చక్కగా శ్లోకాలు అవన్నీ చక్కగా చెప్తుంది. వాళ్ళ అమ్మని చూసి అమ్మ అంటూ ముందుకు వచ్చింది. ఎత్తుగా మూమెంట్లో కింద పడింది. ఏందమ్మా అంటే నొప్పిగా ఉందమ్మ ఇక్కడ, నొప్పిగా ఉందమ్మ ఇక్కడ ఉంది, అంటే చెస్ట్ దగ్గర, ఛాతీ దగ్గర. అలా అంటుండగా స్పృహ తప్పింది. నీరు పైన ఆర్ఎంపీ దగ్గర తీసుకెళ్లారు. వాళ్ళు సిపిఆర్ చేశారు. కష్టంగా ఉందమ్మా, ఖమ్మం తీసుకెళ్ళండి అన్నారు. తీసుకెళ్తున్న మూమెంట్లోనే దారిలోనే చనిపోయింది. బట్ వీళ్ళు బతికిద్దని వీళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లారు. వాళ్ళు చూస్తే ఇప్పటికే చనిపోయిందమ్మా అన్నారు. అలా ఎలా డాక్టర్, పాపకు అసలు ఏ ప్రాబ్లం లేదు, ఎప్పుడు యాక్టివ్గా ఉండేది, అకస్మాత్తుగా ఎలా డాక్టర్ అన్నారు. మా చేతిలో ఏం లేదమ్మా అన్నట్టు వాళ్ళు అన్నారు. బట్ నేను ఈరోజు అడుగుతున్నా, దయచేసి ఇప్పటికన్నా స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అంతా కూడా పసిబిడ్డలకి ఎందుకు కార్డియాక్ అరెస్టులు వస్తున్నాయి, పసిపిల్లలకి ఎందుకు హార్ట్ అటాక్లు వస్తున్నాయి, అకస్మాత్తుగా పిల్లలు అసలు ఎందుకు చనిపోతున్నారు? సరే పెద్దలంటే okay, corona effect, corona vaccine effect ఏదో అనుకుందాం. పసిబిడ్డలు అలాగా వ్యాక్సిన్ తీసుకునే వాళ్ళు, కరోనా రాని వాళ్ళు కూడా ఎలా చనిపోతున్నారు? దండం పెట్టి అడుగుతున్నారు, దయచేసి రీసెర్చ్ స్టార్ట్ చేయండి, ఎందుకు చనిపోతున్నారో కనుక్కోండి, ఇక మీదట ఇటువంటి చావులను ఆపండి.
విష్ణు గురుదేవో గురు శిష్య గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్ష పరబ్రహ్మ పరశిష్య మహేశ్వర. పంజాబ సింధు గుజరాత గాగేషు గంగాదోత గాలేలోషు గంగా భారతి పురుషదాగతదాద అందేలాదర సుబ్బీషాద బాదద సూర్యసరమాగదం ఆశాస.
ఇంకా అయిపోయిందా?
హ్యాపీ.
నాకు.